గ్రామ పెద్దలు శివప్పన్న సర్పంచ్ ఆధ్వర్యంలో మాకు పనులు జరిపినారు కాబట్టి మన నాయుడన్న పార్టీలోకి రావడానికి మేము సిద్ధముగా దిగినాము. ఆయన మాకు కొన్ని అభివృద్ధి పనులు కానీ జరుగుతుండవి, ఏ పథకాలైనా వస్తుండవి. అందుకే శివప్పన్న ఆధ్వర్యంలోన, నాయుడన్న ఆధ్వర్యంలోన, మన గ్రామ పెద్దల ఆధ్వర్యం చేకన్ అన్న కానీ లక్ష్మణ్ అన్న కానీ వాళ్ళ ఆధ్వర్యంలోన ఈరోజు మనము దిగడం జరగడం.
మాది
ఇంతకు ముందు వైసీపీ రెడ్డి తగ్గిపోయినాము, మాకు న్యాయం జరగడం లేదు.
ఏం చేయలేదు.
మన మరి అందులో పాట సార్ ఎమ్మెల్యే సార్ తగ్గిపోయినాము, ఆయన కానీ ఏమేమో చెప్పినాడు, ఆయన తగాలు కాలేదు. ఇప్పుడు మన గ్రామ సర్పంచ్ మన శివప్పన్న గారు మనకి జరిపించినాడు. మన నా ఎవరు కాకుండా పని కానీ ఆయన చేపించినాడు కాబట్టి మనం అన్న ఆడుంటే ఆడుండాలని సిద్ధముగా ఉన్నాం. మనం ఇప్పుడు చెప్పే మాట ఏమనగా, మన దొడ్డనకేరి గ్రామం మాది, ఆదోని మండలము, కర్నూలు జిల్లా. నా పేరు తిక్కన్న. ఇంటింటి కొళాయిలు వేసినాడు. ఊక అందరూ ఇది చేస్తుంటారు కానీ ఆ అభివృద్ధులు చేయలేదు. ఆ ఆయన మావోడు, ఈయన మావోడు, ఈ ఓడు అనలేదు, ఆ అన్ని చేసినాడు. అందుకే మేము సిద్ధంగా ఉన్నాం అంతే.
నమస్కారము. మేము ఇంతకు ముందే వైఎస్ఆర్లో ఉంటామే, మాకేం పనులు జరగలేదు. ఇప్పుడు టీడీపీలోకి వచ్చినాము. శివప్పన్న ఆధ్వర్యంలోన, నాయుడన్న ఆధ్వర్యంలోన వచ్చినాము. మాకు రసాలు గిసాలు నీళ్ళు ఏం కొరవ ఉండే మొత్తం ఇప్పుడు శివప్ప అన్నది నాయుడన్న మాకు మంచిగా చేసినారు. అందుకే అది విడిచిపెట్టి మేము టీడీపీలోకి వచ్చినాము. అందుకే నమస్కారం. ఏం పని మాకు నీళ్ళు అవసరానికి నీళ్ళు ఇచ్చినారు. ఏమన్నా పని కావాలన్నా కూడా, ఏదో న్యాయం కావాలనుకుని న్యాయం చేసినారు, మంచి పనులు చేసినారు. అంతే. మేము ఒక ఇరవై కుటుంబాలు బాగా ఉండాము అని ఈయనకల్లే ఉండామా అని మేము కోరుతున్నాం. దొడ్డనగిరి బాలరాజు.
ఏం లేదన్నా, మాది ఎమ్మెల్యే చూసినాడు, ఏమే దొడ్డనగిరి సర్పంచ్ శ్రీనివాసులు చూసినాడు, ఏమే అందరూ చూసినారు, ఎవరి వల్ల కాలేదు. నాలుగు సంవత్సరాలు బండ్లు పాతినారు, ఏమే ఆ దాన్ని తొలగించే మగోడు ఎమ్మెల్యేతో కానీ కాలేదు. ఏమే మా మా శ్రీనివాసులు దొడ్డనగేరి సర్పంచ్ రెండు తూర్లే సర్పంచ్ అయినా ఆయన దగ్గరికైనా కాలేదు. ఏమే మాకే శివప్పన్న మాత్రము చాలా మంచిగా చేసినాడు. అదొకటే కాదు, ఎక్కడ గుంతులు ఉండవంటే అక్కడ నీళ్ళు ఆగుతావంటే అక్కడ మొట్టి తొలిస్తాడు. ఆ బిల్లు వస్తానో సస్తానో వల్ల అనవసరమా, ఆ మనిషికి నీటుకుండాల. యాడ యాడ మన్ను కుప్ప పడేదంటే అది జేసీబీని తోలుకొని వచ్చి ఆ బాడీ గవర్నమెంట్ మిస్ అయినా ఏడని బజార్లో దొప్పించేది. ఆ పనిలో ఏ పనిలో మాత్రం ఏ పని అయినా కానీ ఏ పనులు ఏది ఊరు అభివృద్ధి మాత్రము శివప్పన్న మాత్రము చాలా చాలా ఈ క్లాస్ చేస్తాడు. ఇంతవరకు ఎన్నో సర్పంచులు చూసినామో, ఏమే నాకు అరవై చిల్లర వయసు, అప్పుడు నెల్లి యా మగోడు ఈ పని చేయలేదు. ఇంటింటికి కుళాయే, ఇంటింటికి కుళాయే. ఈ నెల్లు మాత్రం కొరత లేదు. మరి ఇప్పుడు మరి ఇంకా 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 ఒకటి ఛాన్స్ తీసుకొని వచ్చాడు, పెద్ద లైను పెద్ద లైన్ తీసుకొచ్చినాడు. ఆ దానికి కానీ ఆ అది కానీ రెండు గ్రామాలకి అది కానీ అన్నీ మాత్రము మంచి పని చేసినాడు. మాము శివప్పన్న తరపున, నాయుడన్న తరపున మాది వైసీపీ, మా ఆడ మాత్రం మాకు పని చేయలేదు. ఏమి మాకు చూసి చాలా అయిపోయింది. ఏమి ఇప్పుడు మాత్రము మాకు అభివృద్ధి అవుతుంది. ఆ మనిషి పని చేశాడు, మాకే గొప్ప పని చేశాడు. ఐదు సంవత్సరాలు కా అది ఆగిపోతుంది కానీ మాకు రస చేసినాడు. మామ ఆ మనిషిని మాత్రము గట్టిగా చేస్తాం.
ఈరోజు దొడ్డనగిరి గ్రామం నుండి దాదాపు అప్పుడు కాంగ్రెస్ వైసీపీ వచ్చినాక ముప్పై నలభై సంవత్సరాల నుండి వీళ్ళు అదే పార్టీలోనే కొనసాగడం జరిగినది. మరి వాళ్ళకి కొన్ని సమస్యలు అప్పుడు అయ్యే పని అయ్యే శక్తి ఉన్నా కూడా సాయిప్రసాద్ రెడ్డి వచ్చి చూసినాడు, చేయలే. వాళ్ళు చాలా ఒక ఐదు సంవత్సరాలు చాలా ఇబ్బందిగా బాధపడినారు. ఇంటికి దారి లేక రస్సా లేక చాలా ఇబ్బంది పడి ఓ పెళ్ళి అయితేనేమి ఓ పండుగ అయితేనేమి వాళ్ళు ఎట్లా ఇట్లు పోయే రసాకి చుట్టూ తిరిగి పోతుంటే అప్పుడు మనం కూడా అప్పుడు కూడా అప్పుడు కూడా మనం వ్యతిరేకించినాం. వాళ్ళు ఏ పార్టీ అయినా కానీ అది రోడ్డుకు బండ్లు పోతే తప్పది తప్పది, చట్ట విరుద్ధం అది, ఇంతకుముందు సీసీ రోడ్డు వేసింది అని చెప్పినాము. అప్పుడు వైసీపీ అయినా కానీ నాను ఏ పార్టీ అయినా కూడా నన్ను ఆయన చెప్పేది. మరి మన పార్టీ లేకొస్తే ఇప్పుడు మన పార్టీలోకి ఈ రోజు వచ్చినారు వీడు, వీళ్ళు వీళ్ళు వీళ్ళ పనులు చేసినాం, వీళ్ళ పనులు మనం చేసినాము అంతా వాళ్ళకి నచ్చి మన పనుల గురించి ఊర్లో పని కాకుండా వ్యక్తిగతంగా వీళ్ళ పనులు చేసినాము. చేసినా కానీ మీరు పార్టీ లేక రాండి, మీ పని చేస్తామనే అలవాటు నాకు లేదు. వాళ్ళు ఇప్పుడు మన పనితనం నచ్చి వాళ్ళ మనస్తత్వం నచ్చి పార్టీ విధానాలు నచ్చి మేమే వస్తాము. ఇప్పుడు అందరూ చాలా మంది ఇంకా చాలా మంది ఉన్నారు, వలసపోయినారు మన పతి సూకులకి. మరి మనము వచ్చే లోపల నెల రెండు నెలలు అవుతుంది, ఉన్నోళ్ళు కానీ ఇప్పుడు చేరుతాం. ఇంకొకసారి మరి మనమంతా తెలుగుదేశం దగ్గర రావడానికి సిద్ధంగా ఉన్నాం. ఇప్పుడు ఉన్నోళ్ళు మనం పోదామని వాళ్ళే వచ్చి మన ఇంటి దగ్గరికి వచ్చి చెప్పినందుకు సరేలేక ఈరోజు వచ్చినాం. మనం ఊర్లో చేసిన అభివృద్ధి పనులు అంటే అప్పుడు లోకేష్ బాబు తాకు పోయినప్పుడు ఎనభై ఐదు లక్షలకి ఎస్టిమేషన్ వేసి పైప్ లైన్కి ఇచ్చినాం. అది అరవై ఐదు లక్షలు శాంక్షన్ అయింది. నెమిలికాయల స్కీమ్ ట్యాంకర్ టానది మన దొడ్డనకేరికి, దొడ్డనకేరి కొత్తూరు మంత్రికి. అది ఎవరు చేయలేని పని అది. అప్పుడు ఏమన్నాడు లోకేష్ బాబు అన్న, అవుతుంది ప్రాసెస్ నిదానం అవుతుంది, రాంత ఇబ్బంది అవుతుంది ఇది అంటానంటే నేను నిదానమే కాదు సార్ అంటే ఇప్పుడు ఒక రెండు నెలలు మూడు నెలలు ఏదో శాంక్షన్ అయి వచ్చింది, టెండర్ అయిపోయింది మన. ఇప్పుడు ఆ పైప్ లైన్ వేస్తే మనకు రోజు నెలే మన గ్రామానికి, మన గ్రామానికి నెలలే సాకరేవి దూబిగాడు సాకులు వాళ్ళకి బట్టలు ఉతుకుని పోవాలంటే సచ్చినవి బతికినవి కానిపోయినవి ఇట్లా పోవాలంటే నెమలికల్లు మూడు కిలోమీటర్లు లాంగ్ పోవాల కాలువకి. అట్లాదే వాళ్ళ సచివాలయం ఏదో కడతామంటే కూడా కోర్టు కేసినాను. కోర్టు కేసి విజయవాడ పోయి స్టే తెచ్చి ఆడ బోరు వేసి ట్యాంక్ కట్టించి వాళ్ళు గుతికేదాని కింద బెద్దేసి మరి అంత సౌకర్యం సహకర్యం వాళ్ళకే కాదు, అక్కడ ఎస్సీ చేరి బాగా చేరి అనుకూలం ఆడ ఎవరైనా కూడా బట్టలు పిండుకుంటారు. పశువులకు కానీ ట్రాక్టర్లు కానీ ఆటోలు కానీ అన్ని కడిగేది అమాస వస్తే అంత సౌకర్యం దొడ్డనకేరులో పెట్టినాం. అది ఒకటి. ఇంటింటి కొళాయి ఇప్పుడు కూడా మీరు ఆదోని మండలంలోన వైసీపీ గవర్నమెంట్లో ఇంటింటి కొళాయి ఫస్ట్ జిల్లాలో వేసింది మొట్టమొదటిసారి మనమే. ఇప్పుడు కూడా పోయి చూడండి, ఏ ఊర్లోనా ఇంటింటికి లేదు, టోల్ లాగిన ఉంటుంది కానీ ఆడ నా ప్లాట్ ఉండదు. తర్వాత నా కొట్టం వేసుకుంటానంటే కూడా కొళాయి లేపిన అన్నాడు వాడు. శత్రువు కానీ ఆ పార్టీ ఈ పార్టీ అని తెలుగుదేశం లక్షణం కాదు అది. వాళ్ళైతే ఏర్పరుస్తారు వైసీపీ వాడు. వాడు ఆ పార్టీ వానికి ఏ రాదు వీనికి ఏ రాదని వాడు అడుక్కోకున్నా కూడా వాళ్ళ ఇంటి దగ్గర మనం కొళాయి వేసినాం. అభివృద్ధి పనులు ఆడు గుంత పడినాయి. ఇప్పుడు చిక్కన్ అన్నట్ల మా గుంతలు పడితే కూడా మనం దాన్ని మట్టి దూరిచ్చి మట్టి దూరిస్తాము. మరి హండ్రెడ్ యామ్స్ లైట్లు, ఫిఫ్టీ యామ్స్ లైట్లు, దాదాపు అంటే అప్పుడు అర్ధానికి అర్ధము లైట్లు ఎక్కువ. మరి ఇప్పుడు తీరుకు తగులుతుండే కమ్మాండ్లు, తీరు వస్తే కరెంటు మరి కుదిరి కూర్చునే వరకు ఊర్లో కరెంట్ లేదు. పెద్ద లైన్ వేయించి సపరేటు పెద్ద లైన్ వేయించి లైన్ లాగేసి ఇప్పుడు తీరు వస్తే కూడా తగలదు చెంతులు. అది చేసినాం. మరి సబ్స్టేషను సబ్స్టేషన్ పెసల పంటకు అయింది అది. మరి దొడ్డరికి అప్పుడు అప్పుడు మన తెలుగుదేశం కూడా నానే పోరాడి సబ్స్టేషన్ ఎకరా ఎనభై సెంట్లు భూమి రాసిచ్చి సబ్స్టేషన్ మన ఊరికి వచ్చేటట్లు చేసినాను. చాలా పనులు అభివృద్ధి పనులు, ఇవన్నీ అభివృద్ధి పనులు చూసి వీళ్ళంతా అభివృద్ధి పనులు చూసి ఇటువంటి వ్యక్తి ఉండాలా, ఇటువంటి నాయకుడు ఉండాలా, మాకే ఇట్లా పార్టీలో ఉంటే కూడా మనకు పని జరగదు. ఎమ్మెల్యే చూసినాడు, అందరూ చూసినారు, ఎవరితో కాలేదు. మామ నువ్వు చేసినావు, మా పార్టీలోకి కూడా రాలేదు, మా పార్టీ వేరే పార్టీ అయినా కూడా నువ్వు పని చేసినావు. మా మీ మా పని పూర్తి అయినాక కూడా మేము ఇట్లే ఎక్కడగానే అట్లా కొనసాగితే మా మనుషులు కాదు పశువుల కింద అట్ట మేము మా దయచేసి మా మీ పార్టీలోకి వస్తాము, మీరు ఏడుంటాడా మీ మీరున్నాడు మామ ఉంటామని వాళ్ళంతా చెప్పడం జరిగింది. ఈరోజు పెద్ద ఆయన మీనాక్షి నాయుడు అన్న ఆధ్వర్యంలోన, మా గ్రామ పెద్దలు నా ఆధ్వర్యంలోన వీళ్ళందరూ పదహైదు ఇరవై కుటుంబాలు వైసీపీ నుండి తెలుగుదేశంలోకి చేరడం జరిగింది. ఇంకా నాకు బలము, ఇంకా నాకు జనాలు జనాలు పార్టీలో చేరే కొద్దీ నాకు ఒక విశ్వాసం అనేది వస్తుంది, ప్రజాసేవ చేయాలనేది ఒక సంకల్పం పుడుతుంది. ఇప్పుడు ఏం చేసినా కూడా ఎక్కడోడు అక్కడ ఉన్నప్పుడు మనిషికి బుద్ధి పుడదు.
మనిషికి మనిషికి మనకి తోడుంటే మంచి పని చేసేవాడికి ఇంకా మనకి ముందుకు ముందు అడుగేసి పని చేసేదానికి అవకాశం ఉంటుంది. మరి వీళ్ళందరూ వచ్చినందుకు కూడా వీళ్ళకి అర్ధరేతుల్లో కానీ ఏ పని వచ్చినా కానీ ఏం వచ్చినా కానీ మా నష్టపోయినా కూడా మా కుటుంబాలు నా కార్యకర్తలు నన్ను దెబ్బతిని. నేను మా కుటుంబాలు కొంతమంది నాయకులు ఉంటారు, మీరు పోండి మా వస్తాము అని వాళ్ళు తొన్నులు తిని కేసుల్లో పడి వస్తారు. మా అట్లా కాదు, మా మా ముందుంటాం, మీ మా వెనక మీరుండండి అంటే అప్పుడు మమ్మల్ని కేసుల్లో కానీ గలట్లా కానీ అంతా మామే ఉంటాము. ఏ నాయకుల కార్యకర్తలు పంపించి నేను ఇట్లా వస్తాను అట్లా వస్తాను మీరు పోండి అని మా నాకు నా జీవితంలో మా అలవాటు లేదు. మా ఫ్యామిలీ లైనే అది. అవసరం వస్తే కట్టి పట్టుకొని కలిసారు, సమస్య ఆడుండదంటే వాళ్ళ కోసం పోతాం కొడివేళ్ళు కానీ తీసుకొని అంతవరకు కూడా పరిష్కారం చాలా మంది చేసినాము. దయచేసి వీళ్ళందరూ వచ్చినందుకు మాకు కొండంత బలము వచ్చింది. కానీ కొంతమంది వేరే ఆలోచన కూడా ఉంటారు. అందరూ కావాలా మనకు పార్టీ, మనమే ఉండాలా అనేది కాదు. శత్రువును కానీ మనం తోలుకున్న దయచేసి వేరే వాళ్ళు కూడా మా వాళ్ళ గురించే, కొంతమంది కానోళ్ళు ఉంటారు కదా, మా వాళ్ళ గురించే చెప్పేది నన్ను. అందరు కావాలా. అది రేపు ఎస్సీ రిజర్వేషన్ వచ్చనుకో నన్ను చేయను పోటీ చేయను, ఎస్సీలే చేస్తారు. అప్పుడు మీకు నన్ను ఉపయోగం చేసినట్లే కదా, మన పార్టీ కోసం మీకు ఉపయోగం చేసినట్లే కదా. కాబట్టి దయచేసి మన పార్టీ బలోపేతం కోసము శత్రువులను కూడా పార్టీలో తోలు తోలుకొని మన పార్టీ బలం చేసుకున్నాలని కోరుతూ వీళ్ళందరూ వచ్చినందుకు నా యొక్క దొడ్డనగిరి గ్రామం తరఫున తెలుగుదేశం పార్టీ తరఫున నా యొక్క హృదయపూర్వక అభివందనాలు తెలుపుతూ సెలవు సెలవు తీసుకుంటున్నాను.
గతం వేరు, ప్రస్తుతం వేరు. ప్రస్తుతం శివప్ప టీడీపీ మండల అధ్యక్షుడు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో అంటే ఏ రకంగా తీసుకొని మీరు మండలాన్ని కైవసం చేసుకోవడానికి ఏ రకంగా తీసుకుంటారన్నారు?
ఇప్పుడు మండల అధ్యక్షులు అయిన తర్వాత కూడా మన చంద్రబాబు తనల్లి అన్ని అన్ని పేర్లు పోయినా కూడా చంద్రబాబు తనల్లి మన పేరు రావడం జరిగింది. చాలా సంతోషము, చాలా సంతోషము. కానీ నా శాయశక్తుల పార్టీ కోసము కొన్ని సమస్యలు కూడా అప్పుడైనా ఊరూరు తిరగాల నాయడాన్ని కూడా నా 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 నాకు బాధ్యత మోపడం జరిగింది. ఎక్కడ ఎవరికి టికెట్ ఇవ్వాలా, ఎంపీటీసీ సర్పంచులు అనేది కూడా నువ్వంతా గమనించుకొని అంతా నువ్వు లైన్లో పెట్టుకున్నాలప్ప, మన పార్టీని గెలిపించే బాధ్యత నీ దేశుడు మండలం అని చెప్పడం జరిగింది పెద్ద ఆయన కూడా. అది ఇంకా మనము పనిలో ఉన్నందుకోసం మనకి ఇంకా వేరే గ్రామాల్లో కూడా మనము పోలేకపోయినాము. పోయి చూసి కాదు స్థానిక ఎలక్షన్లు మంచి మంచి వ్యక్తులకి టికెట్ కేటాయించి ఎంపీటీసీ జెడ్పీటీసీలు మరి సర్పంచ్లకు కానీ నువ్వు నాన్న పోటీ పడుకోకుండా గెలిచే గుర్రాన్ని చూడాలి మనం.
మనం గెలిచే గురువుని వెనక్కి చేస్తాం. మా నా అభిప్రాయమే కాదు, మరి పెద్దన్న దృష్టికి తెస్తాం. పెద్ద ఆయన దృష్టికి తెచ్చి ఏమైనా ఫలానా వ్యక్తి అయితే నా దృష్టిలోన గెలుస్తాడు, ఆ ఫలానా వ్యక్తికి ఇస్తే మనము గెలిచే అవకాశం ఉండదని ఆయన దృష్టికి తెస్తాము. ఆయన కాదని మనం చేయనికి రాదు. కానీ ఆయన పెద్ద ఆయన ఎట్లా డిసైడ్ చేస్తే ఆ నాన్న తెచ్చి నివేదిక ఆయనకి ఇచ్చేవరకే ఉంటుంది. ఆయన కూడా పరిశీలించి ఎవరికి ఎలా ఏమనేది చూస్తాడు. దాదాపుగా మన తెలుగుదేశం పార్టీ అన్ని కైవాసం చేసుకున్నారనే ఆలోచన, అదే దృక్పథంతో మన పార్టీ ఆలోచన ఉంది. అన్ని సర్పంచ్లు, ఎంపీటీసీలు కూడా మా యాటికి అన్ని గెలుచుకొని మండల అధ్యక్షులు, జెడ్పీటీసీ అన్ని మనమే మన ఆధ్వర్యంలో మన తెలుగుదేశం తరఫున కూటమి తరపునే గెలుచుకుంటామని ఆశిస్తూ ఇంతతో నేను సెలవు తీసుకుంటున్నాను.
దొడ్డనకేరి సర్పంచి, మా ఎస్సీ కాలనీ అర్జన్ వార్డు సభ్యులకి, మరి ఇక్కడ ఉండేటువంటి ప్రజాప్రతినిధులు కానీ ఇంకా ఇతర వాళ్ళు కానీ అందరికీ నా యొక్క నమస్కారములు. మా గ్రామంలోనైతే ఈ పార్టీ తెలుగుదేశం పార్టీ పుట్టి నలభై నాలుగు సంవత్సరాలు కావస్తుంది. నలభై నాలుగు సంవత్సరాల నుంచి కూడా మా గ్రామంలో పని ఎప్పటికీ మీనాక్షి నాయుడు మా ఊరి మీద అన్ని గ్రామాల వైపు ఉంటే మా గ్రామం మీద వైపు మా నాయకులు చెప్పిందే పని చేస్తాడు. మాకు ఆ పని గురించి ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా కొంతమందిని కూడా తీసుకొని మా పార్టీలో తీసుకొని బలవంతంగా చేసుకోవాలనే అభిప్రాయం మాకుంది. ఇంతకుముందు ఎంపీటీసీగా అయ్యప్ప మా గ్రామ సర్పంచ్ శివప్ప గారు ఒకసారి ఇట్లే నాయుడు అన్న ఇట్లా ఛాలెంజ్ చేసినారు, మీ ఊరు మెజార్టీ తేవాల్సి ఎంపీటీ శివప్ప కంటే ఖచ్చితంగా చేస్తామన్నాని. అప్పటికే నాలుగు వందల యాభై ఓట్ల మెజార్టీతో శివప్పని గెలిపించినాం రెండు రోజులకి ఎంపీటీసీ. మళ్ళా ఇప్పుడు రెండు వేల ఇరవై ఒకటిలో మళ్ళా సర్పంచ్ అయితే కూడా తెలుగుదేశం పార్టీ సర్పంచే గెలిపించుకోవాలని చాలా రాత్రి పగలు కష్టపడి కూడా సర్పంచ్ని గెలిపించుకున్నాం. గెలిపించుకున్న దానికి మాకి తెలుగుదేశం నుంచి కొంచెం స్వార్థము డెబ్బై ఐదు పర్సెంట్ నూటికి నూరు నూరులో డెబ్బై ఐదు పర్సెంట్ అన్ని సర్పంచులు లేకుండా మా గ్రామ సర్పంచ్ నెంబర్ వన్ ముందున్నాడు. ఎక్కడైతే ప్రజలకు అన్యాయం జరుగుతుందో సొంత అప్పన్న తెచ్చి ఏరే వాళ్ళ దగ్గర అప్పు తెచ్చి కానీ ఆ దాన్ని పూర్తి చేస్తున్నాడు, అభివృద్ధి చేస్తున్నాడు. అది గరుసు అయితేమి మా కళ్ళు గుంతుంటేమి లేక ఆడ ఆ కాలేజీకి నీళ్ళు లేకుంటే ఒక బోర్ వేపియడమేమో అప్పు తెచ్చే ఆయన డబ్బులేమి సావుకారు కాదు. అప్పుడు ఎవరితో ఆయన అన్ని తిప్పులు పడి అప్పు తెచ్చే నాకు తెలిసినంత మాట చాలా పనులు చేపించినాడు. అంట్లో చేపిస్తూ చేపిస్తూ ఇప్పుడు దొడ్డనకేరి అంటే ఎవరు ప్రతి ఒక్కరు చూస్తే కూడా అంత ఇది ఉంది. నీళ్లు ప్రాబ్లము, ఎండాకాలం నీళ్లు ప్రాబ్లం అంటే మొన్న అదేదో వాటర్ పంట అది చేపించినాడు.
ఫిల్టర్ అది ప్లాంట్ అది చేపించా. మరి అది డ్రైనేజ్ ఒక ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఒక కిలోమీటర్ పైన ఒకటిన్నర కిలోమీటర్ దగ్గర ఉంది డ్రైనేజ్, అక్కడ డ్రైనేజ్ చేపించినాడు. అది రోడ్డు మరి ఎవరు పదేళ్ళు ఒక సర్పంచ్ ఆయా, ఐదేళ్ళు ఒక సర్పంచ్ ఆయా, ఐదు సంవత్సరాలు ఒక సర్పంచ్ అయితే దానికి ఇంత ఒక గంప మొన్నేసిన వాళ్ళు లేరు. ఇప్పుడు ఆయన సర్పంచ్ అయినప్పటి నుంచి డెబ్బై ఎనభై శాతం మా దొడ్డనకేరు అభివృద్ధి అభివృద్ధిలోనే చెందింది. ఆయన చేపించినాడు. ఇప్పుడు అది డ్రైనేజ్ చేపించినాడు, అది కాలువ, అది సీసీ రోడ్డు, అది ఒక కిలోమీటర్ దగ్గర దగ్గర ఉంది సీసీ రోడ్డు, అది వేపియాలని తొండాడుతున్నాడు. మరి అందరు సహకారం ఉంటే అది కూడా వేస్తే బాగుంటుంది. బీద ప్రజలకి అందరికి దొడ్డనకేరు వాళ్ళకి అందరికి చాలా సంతోషంగా కనపడుతుంది. మరి మా మా యువకులు ఇంకా ఇప్పటికి ఇరవై కుటుంబాలు చేరినారు. ఇంకా ఒక పది కుటుంబాలు పదిహేను కుటుంబాలు వస్తామన్నా మేమందరం కూడా అని ఒక ఎనిమిది పది రోజుల నుంచి వాళ్ళంతా మాకు చెప్పడం శివప్పకి నాకి ఇంకా మా వాళ్ళు ఇంకా మిగతా వాళ్ళు ఉన్నారు సీనియర్లు, అందరితో మాట్లాడి మాట్లాడిపోతే సరేలే అందరూ ఒకసారి పోదామంటే లేదన్నా మేము ఇప్పుడు వస్తాము ఇప్పుడు వస్తామంటానంటే సరే లేకపోతే పోదామన్నా ఈ రోజు డేటు ప్రకటించినారు. ఒక నాలుగైదేళ్ళ కింద వీళ్ళ ముగ్గురు సర్పంచులు కలిసి ఒక ఎస్సీ కాలనీనా సీసీ రోడ్డు వేసిన వాళ్ళే ఆ ఇంటి ముందరకు వస్తారు, ఎవరేం చెప్పలేకపోతారు. ఇది తుండపై ఇది అప్పటి నుంచి సీసీ రోడ్డు వేసింది, మరి ఇది తీయాలా, ఇది బండ్లు రా పాతింది తప్ప అవతల పదహైదు కుటుంబాలు ఉండవి, వాళ్ళు ఎట్లా పోవాలా వాళ్ళు ఎట్లా రావాలా అని చెప్పడం ఎవరు ఎవరు తగాల. అది చూసి చూసి ఈ అప్పు కూడా వచ్చి చెప్పే చెప్తే కూడా సరేలే చూద్దాం చూద్దాంలే అంటున్నారంటే ఈ అప్పు చెప్పిన మాటకి అట్లే ఊకే ఉంది. ఇప్పుడు పూర్తి అందరికి శుతిమించి ఈ అప్పే దానికి అడ్డం నిలబడి ఏమప్ప ఇది ఇట్లుంటే బాగా కాదు, దీన్ని చేయాలా, అది ఎట్లున్నా అప్పుడు ఇంతకుముందు ఎట్లున్నా ఆ ప్రకారం వాళ్ళు మీరు ఎవరు వాళ్ళు నా వాడు అనడం లేదు, వీళ్ళు వీళ్ళు ఒకడే నా వాళ్ళు అనడం కాదు, అందరూ మా వాళ్ళే, అందరూ మన వాళ్ళే, మీరు అందరూకి ఇబ్బంది కలిగితే నాకు ఇబ్బంది కలిగినట్లే అనే ఉద్దేశంతో అందరికి సమాధానం చెప్పి దాన్ని ఒక లైన్ చేసినాడు ఇప్పుడు అయ్యప్ప. ఆ ఆ పనితనం గుర్తించి మేము ఇంకా ముందు ముందు కూడా ఈ అప్ప తరపున ఎన్నో పనులు మేము అభివృద్ధి చేసుకుంటాము, మేము ముందుకు పోతాము అని శివప్ప ఆధ్వర్యంలోన మీనాక్షి నాయుడు ఆధ్వర్యంలోన టీడీపీలో చేరిపోతున్నామని గట్టి బలంతో ఈరోజు ఎంటర్ అయినాము. నా పేరు శేఖన్న,
సీనియర్ టీడీపీ
సీనియర్. నాను పార్టీ తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి ఎన్ని కమ్యూనిస్టులు కాంగ్రెస్లు ఇంకా ఉన్నా కూడా నేను ఒక నాలుగైదు కుటుంబాలతో కూడా అట్లే స్థాపించుకుంటూ వచ్చినాను. ఇప్పుడు నాకు బలం పెరిగింది, నా టీడీపీ పార్టీకి బలం పెరిగింది. ఎప్పుడైతే శివప్ప మా పార్టీలోకి వచ్చినో అప్పటి నుంచి డెబ్బై ఎనభై శాతం బలం పెరిగింది. అందుకనే ఎట్లా శాత కాకుండా కూడా ముసలోడాన్ని నన్ను దొబ్బుకొని వచ్చుకొని అట్లా వాళ్ళ ముందర పెట్టుకుంటున్నా.
R K dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.